హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు కనుక ఒకవేళ ఆల్రెడీ Paytm app అనేది ఇన్స్టాల్ చేసుకుని ఉంటే మీరు బ్యాంక్ అకౌంట్ని కూడా లింక్ చేసుకుని ఉండుండొచ్చు. ఆ బ్యాంక్ అకౌంట్ కాకుండా మరొక బ్యాంక్ అకౌంట్ని కూడా లింక్ చేయాలంటే అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా Paytm యాప్ని అయితే ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేయగానే మీరు స్క్రీన్ లాక్ ఏదైనా పెట్టుకుని ఉంటే కనుక ప్యాటర్న్ యూస్ చేసి లేకపోతే పిన్ యూస్ చేసి కనుక మీరు అన్లాక్ చేసుకోండి. సో ఈ విధంగా Paytm యాప్లోకి అయితే మనం ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మనం బ్యాంక్ అకౌంట్ అనేది ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా ఇక్కడ ప్రొఫైల్ పిక్చర్ ఉంది కదా, ఇక్కడ పైన టాప్లో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. దాని మీద మీరు ఏమన్నా ఫోటో పెట్టుకుంటే కనుక మీ ఫోటో కనిపిస్తుంది, లేదా జస్ట్ మీ ఇనీషియల్స్, మీ పేరులోని ఇనీషియల్స్ ఇక్కడ కనిపిస్తాయి. సో అదే మీ ప్రొఫైల్ పిక్చర్. సో దాని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇక్కడ UPI and payment settings అని ఉంది. సో దాని మీద అయితే మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే ఇక్కడ UPI ID అని, UPI number, అలాగే పేమెంట్ అకౌంట్స్, ఆ పేమెంట్ అకౌంట్స్లో add bank account అని కనిపిస్తుంది. అలాగే దాని కింద మీరు ఆల్రెడీ ఒక బ్యాంక్ అకౌంట్ని ఏదైతే మీరు యాడ్ చేసి ఉంచారో అది కనిపిస్తుంది. అది కాకుండా మీరు ఇప్పుడు మరొకటి యాడ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ add bank account మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఈ విధమైన స్క్రీన్ వస్తుంది. ఇందులో కొన్ని పాపులర్ బ్యాంక్స్ అనేసి ఇక్కడైతే కొంచెం లిస్ట్ కనిపిస్తుంది. అందులో కనుక మీ బ్యాంక్ కనపడకపోతే ఇక్కడ ఆల్ అదర్ బ్యాంక్స్ అని వచ్చింది కదా, సో దాని మీద క్లిక్ చేసుకుని ఇలా మనము స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే అక్కడ మీ బ్యాంక్ పేరు కనుక కనిపిస్తే దాన్ని సెలెక్ట్ చేయండి. చాలానే బ్యాంక్స్ ఉన్నాయి, అన్నీ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అయితే మీకు ఇండియాలో ఉన్న బ్యాంక్స్ అన్ని లిస్ట్ ఆల్మోస్ట్ కనిపిస్తుంది. సో అందులోంచి మీరైతే సెలెక్ట్ చేసుకుని మీరు పెట్టుకోవచ్చు. లేదా ఇక్కడ సెర్చ్లో ఆ బ్యాంక్ పేరు మీరు టైప్ చేస్తే కనుక మీకు డైరెక్ట్గా బ్యాంక్ పేరు కనిపిస్తుంది. నాది స్టేట్ బ్యాంక్ కాబట్టి నేను ఇక్కడ SBI కనిపిస్తుంది ఆల్రెడీ. సో దాని మీద క్లిక్ చేస్తాను. సో క్లిక్ చేయగానే ఒక కన్ఫర్మేషన్ అనేసి confirming if you have account in State Bank అనేసి, అంటే మనం ఇప్పుడు ఈ మొబైల్ నంబర్తో రిజిస్టర్ అవుతుంది కదా అకౌంట్ అనేది. సో ఆ మొబైల్ నంబర్ ఆ అకౌంట్లో రిజిస్టర్ అయ్యి ఉంటే కనుక మీకు వెంటనే అదైతే యాడ్ అయిపోతుంది. సో యాడ్ అయిపోయింది ఇప్పుడు. తర్వాత రిసీవ్ మనీ అనేసి కూడా వచ్చింది. సో మనం ప్రస్తుతం అది స్కిప్ చేద్దాము. సో ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ స్టేట్ బ్యాంక్, ఇందాక ఒకటే బ్యాంక్ ఉండింది పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని. ఇప్పుడు చూస్తే కనుక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా యాడ్ అయిపోయింది. సో ఈ విధంగా చాలా సింపుల్గా అయితే మనము బ్యాంక్ అకౌంట్ అనేది మన Paytmలో సెకండ్ బ్యాంక్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆర్ థర్డ్ బ్యాంక్ని కూడా, ఇంకొక బ్యాంక్ కూడా మీరు కావాలంటే సెలెక్ట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ మొబైల్ నంబర్ ఏదైతే ఈ మొబైల్లో మీరు వాడుతున్న సిమ్ కార్డ్ ఆ నంబర్ ఆ బ్యాంక్లో రిజిస్టర్ అయ్యి ఉంటే కనుక మీరు ఆ బ్యాంక్ని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు ఈ Paytmలో. సో ఇలాగా చాలా సింపుల్గా మనమైతే ఎన్ని బ్యాంకులైనా మనం Paytmలో యాడ్ చేసుకుని ఆ బ్యాంక్ నుంచి పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.